మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడి మన దోషములను బట్టి నలగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష ఆయన అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతున్నది. క్రైస్తవుడు ఇమ్మీడియట్గా నేర్చుకోవాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రోగం వచ్చినప్పుడు నీ దేహంలో తల నుంచి పాదాల వరకు కాయల రోగం వచ్చినప్పుడు, ప్రభా నా రోగముల కొరకే కదా నీవు నా పాపములు, నా ఘోరమైన పాపాల కొరకు, నా తప్పుల కొరకు కలవరి శిలువను వేలాడావు, నీ దేహము నలగొట్టబడ్డది, మీరు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలుగుతుందని మనం అడిగినట్లయితే ఆయన వాగ్దానం, ఆయన చేసిన అద్భుతమైన కార్యము మన కొరకు వర్తిస్తుంది. ఏమండి, ఆయన చెల్లించాడు. ఆ వెల చెల్లించిన దాన్ని మనం పొందుకోవాలంటే మనం ఒప్పుకోవాలి, విశ్వాసంతో ఒప్పుకోవాలి. When we confess with a great faith and trust, God's healing power will flow. ఆయన అద్భుతమైన స్వస్థత మనకి కలుగుతుంది.